ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా నగు నీకు అప్పగింతును. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. మొదటి సమూయేలు మొదలుకొని రెండవ దినవృత్తాంతములు చివరి అధ్యాయం వరకును ఆరు పుస్తకములు చదివినట్లయితే గతించిపోయిన దేవుని మహిమను తిరిగి తెచ్చుటకు ముఖ్య కారకులైన నలుగురు వ్యక్తుల పేర్లను చూచెదము. మొదటి పేరు హన్నా, రెండవ పేరు సమూయేలు, మూడు దావీదు, నాలుగు సొలొమోను. ఈ నాలుగు పేర్లు ఎట్లు నాలుగు విధములైన దైవిక నియమములను గూర్చి చెప్పునో చూచెదము. వీటిని అనుసరించుట ద్వారా గతించిపోయిన దేవుని మహిమ ఎట్లు మన హృదయములలోనికి మనలోనికి రాగలదో చూచెదము. ఈ నాలుగు నియమములు దేవుని సేవకులమైన మనము వ్యక్తిగతముగాను సంఘముగాను దేవుని మహిమను తిరిగి తెచ్చుటలో ఎట్లు తోడ్పడునో చూచెదము. మొట్టమొదట మొదటి సమూయేలు ఒకటి రెండులో చూడుడి. హన్నా అను పేరునకు అర్థము కృప. ఆమె మంచి పేరు పొంది ఉన్నప్పటికీ పెనిన్నా ఎడతెగక రెచ్చగొట్టుచున్నందున దుఃఖములో మునిగి ఉండెను. నాలుగు ఏడు వచనాల్లో హన్నా గొప్ప దుఃఖములోను బాధలోను ఉండి పదే పదే గాయపరచబడుటను చూచుచున్నాము. ఆమె మనస్సు నొప్పించుటకు పెనిన్నా నీవు గొడ్రాలవు, ఇదే నీ పైనున్న దేవుని శాపము అనుచుండెడిది. హన్నా మనస్సులో బహుగా గాయపరచబడినదే ఉపవాసముతో ప్రార్థన చేయుచుండెడిది. అయినప్పటికీ దేవుడు ఆమె ప్రార్థనను విన్నట్టుగా లేదు. ఆమె ఏడ్చుచు విశ్వాసముతో ప్రార్థించుచుండేడిది. మొదట హన్నా తన సొంత అక్కర కొరకు ప్రార్థించుచుండెను. ప్రభువా, నా అక్కర చూడు, నా గొడ్రాలితనము తీసివేయము, నా బాధ తొలగించుము, నా స్థితిని చూచి నా దుఃఖమును తీసివేయము, నన్ను రక్షింపుము. తన కన్నీరంతయు తన అక్కర కొరకే, దేవునికిని అక్కరగలదని ఆమె ఎరుగలేదు. అయితే తరువాత ఆమె ప్రార్థన మారిపోయినది. ప్రభువా, నా స్వార్థమును నా స్వంత అక్కరను విడిచిపెట్టుచున్నాను. నాకు ఒక కుమారుని అనుగ్రహించినచో తిరిగి మీకే ఇచ్చేదనని vagdhanam చేయుచున్నాను. దేవుని అక్కర ఏదో ఆమె గుర్తించినప్పుడే దేవుడు ఆమె ప్రార్థనకు జవాబిచ్చి కుమారుని అనుగ్రహించెను. మనము అనేక విషయముల కొరకు పదే పదే కన్నీటితో దేవునికి ప్రార్థిస్తూ ఉంటాము. కానీ జవాబు వెంటనే రాదు. దానికి కారణం ఇప్పటి వరకు చెప్పబడిన పాఠంలో తెలుసుకున్నాం. ఇకనైనా మన ప్రార్థనలకు జవాబు పొందుకుందాం.